ఇప్పుడు ఒకవేళ if in case అక్కడ అది ఎలాగో మనకి ఏమంటారు మరణానికి సంబంధించింది కాబట్టి ఒకవేళ చనిపోయిన తర్వాత వాళ్ళ పేయింగ్స్ ఎలా ఉంటాయి జనరల్గా సింగరేణిలో మనుషులకి?
అవును.
అంటే నెక్స్ట్ తరానికి ఒక జాబ్ ఇస్తారు ఆయన పోయాక, if in కేసు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికొకరికి జాబ్, లేడీస్కి ఇస్తారా ఓన్లీ మేల్స్కేనా?
అవునవును. అవును ఇస్తారు. ఇప్పుడు రీసెంట్గా కాంగ్ మన కేసీఆర్ గారు చేసింది మేడం లేడీస్కి, కూతురికి, కోడలికి లేదు, కొడుక్కి, తమ్ముడికి. ఇంతకుముందు లేడీస్కి లేదు మేడం.
ఓకే.
ఇప్పుడు రేషియో చాలా పెరిగింది లేడీస్.
సో వాళ్ళకు కూడా మంచిదేనా హెల్త్ పరంగా కానీ ఏ పరంగా?
మంచిదే మేడం, ఓకే. వాళ్ళు కూడా లోపలికి వెళ్తున్నారు మేడం ఇప్పుడు ప్రజెంట్.
అవునవును, చూస్తున్నాం ఫొటోస్లో, అక్కడిక్కడ న్యూస్లో కూడా వస్తున్నాయి, చూస్తున్నాము.
అవును.
బట్ మీరు ఎప్పుడైనా మీ పర్సనల్గా ప్రాబ్లమ్ని ఫేస్ చేశారా దీంట్లో?
ఏది మేడం?
అంటే ఇట్లా ఎప్పుడైనా హెల్త్ ఇష్యూస్ అవ్వడం కానీ లేదంటే ఎలాంటి?
అంటే నేను జాయినింగ్లో నాకు కొంచెము కళ్ళు తిరగడము, పడిపోవడం అట్లా చాలాసార్లు అయింది మేడం. ఒక రెండు మూడు సార్లు అయింది.
ఓకే.
అంటే మనము చదువుకొని తిని ప్లేట్ కూడా తీసే అంత ఉండదు చదువుకునేటప్పుడు. అంటే అంత అట్లా పెరుగుతాం మనం ఇంట్లో.
అవును.
లోపల గాలి లేకుండా కొంచెం హార్డ్ వర్క్, అంటే మనకు చాలా పెద్ద హార్డ్ వర్క్ అయింది. మన అది తక్కువైనా కూడా మనకి పెద్దగా అనిపిస్తుంది. మనం ఏం పని చేయలేదు కాబట్టి చదువుకునేటప్పుడు.
ఓకే.
సో అట్లా ఇబ్బంది చాలామంది అందరూ అందరూ పడతారు మేడం.
కాదు, ఇప్పుడు లోపలికి వెళ్తే ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ అలా ఉండాలి కదా, మరి ఫుడ్ ఎలాగా, ఎలా ఎవరు పంపిస్తారు?
అవును.
వాళ్ళే పంపిస్తారా?
ఫుడ్డు మనమే తీసుకెళ్ళాలి మేడం బాక్స్, లేదంటే పైకి వచ్చాక తినాలి.
ఆహా! మీరే బాక్స్ తీసుకెళ్ళి అక్కడ ఎక్కడ దొరుకుతాయి వాటర్ అదంతా?
వాటర్ ఉంటుంది, ఆ వాటర్లోనే కూర్చొని తినాలి.
తాగే వాటర్ మరి?
తాగే వాటర్ సప్లై చేస్తారు.
సప్లై చేస్తారా? వేడేం అవ్వదా బొగ్గు గనుల్లో?
వేడి అంటే ఒక కొన్ని కొన్ని మైన్లలో బయట నుంచి పంప్ పైప్ లైన్ ఉంటుంది, కొన్ని కొన్ని మైన్లలో మనుషులు తీసుకొచ్చి పెట్టడం ఉంటుంది సప్లై.
హ్మ్. హ్మ్. నాకు అర్థం కాని డౌట్ ఏంటంటే, చాలా సినిమాల్లో మనం చూస్తాం. మేము రియలిస్టిక్‌గా ఎళ్లి చూడలేదు. మైన్‌లల్లకి చెప్తే వినడం తప్పితే మాకు తెలీదు జనరల్‌గా. మైన్‌లంటే ఇలా పేలుతుంటాయి. అక్కడే జనాలు ఉంటుంటారు. అవి పేలి రాళ్ళ మీద పడుతుంటాయి. లేదంటే ఇంకా <smacks lips> అంటే మైన్స్ అంటే ఈ టైప్ ఆఫ్‌లో చూపిస్తారు కదా మన సినిమాలో.
పేలడము ఓకే మీరు అన్నది ఓకే సేమ్ ఉంటుంది మేడం.
ఇదంతా సేమ్ ఉంటదా యాస్ it is అక్కడ? హ్మ్.
బ్లాస్టింగ్ అప్పుడే కొంచెం దూరం పంపిస్తారు మనుషుల్ని, లోపలనే దూరం పంపిస్తారు.
ఓకే.
ఇక్కడ బ్లాస్టింగ్ అవుతుందంటే లోపల ఎట్లుంటుందంటే మేడం, మన ఇప్పుడు ఒక వెంచర్ ఉంటుంది మేడం, వెంచర్కి రూట్ రూట్స్ వేస్తారు కదా, డాంబర్ రోడ్, సేమ్ అట్లే ఉంటుంది లోపల.
హ్మ్. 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 ఓకే.
ఇక్కడ బ్లాస్టింగ్ అవుతుందంటే మనుషుల్ని ఇట్లా స్ట్రైట్, ఇట్లా స్ట్రైట్, ఇట్లా స్ట్రైట్, అంటే ఒక ఎల్ షేప్లో ఒక లోపలికి పెడతారు అన్నట్టు. అంటే బ్లాస్టింగ్ అయినా ఇట్లా ఎక్స్ప్లోజ్ అయితే ఇట్లా పోయి ఇట్లా పోదు కదా, అట్లా ఎల్ షేప్లో లోపల సెక్యూర్గా ఉంచుతారు.
హ్మ్. అవును. హ్మ్. లోపల స్పేస్ ఉంటది. ఇప్పుడు బ్లాస్టింగ్ అయినప్పుడు ఎప్పుడైనా మరణాలు సంభవించడం అట్లాంటిది జరిగిందా?
జరుగుతాయి మేడం. అంటే అది బ్లాస్టింగ్ మనం చేయకముందే బ్లాస్ట్ అనేవి కూడా ఉన్నాయి, హీట్కి బ్లాస్ట్ అయినాయి రేర్ మేడం, అవి జరుగుతాయి.
అయ్యో! ఆ! ఓకే. ఇప్పుడు మీ నాన్నగారి ద్వారా మీకొచ్చింది కదా జాబు. మీ నాన్నగారు ఎప్పుడైనా సజెస్ట్ చేస్తుండేనా దీని గురించి అవకతవకలు చెప్పడం గాని, లేదంటే ఇంకా వీటి గురించైనా మాట్లాడడం గాని?
అంటే కష్టం ఉంటుంది, కొంచెం తట్టుకోవాలని చెప్పేవారు.
హ్మ్. తట్టుకోవాలని చెప్పరు. ఇంకేం చెప్పకపోయేదా?
అంటే మనకు అర్థం కాదు కదా మేడం వాళ్ళు చెప్పినా కూడా, ఎందుకంటే మనకు తెలియదు అసలు లోపల. మీకు తెలియనట్టే నాకు కూడా అప్పుడు తెలియదు.
హ్మ్.
వాళ్ళు చెప్పినా మనకు అర్థం కాదు.
హ్మ్.
కాకపోతే ఒకటే హార్డ్ ఉంటుంది, నిలబడ్డ.
కానీ మీ నాన్నగారు చాలా కష్టపడి మిమ్మల్ని చదివిచ్చారు. ఎప్పుడో ఎళ్లి ఎప్పుడో గాని ఇంటికొచ్చేవారు కాదు.
అవునవును.
అప్పుడు ఆయనను చూసినప్పుడు ఏమైనా రియలైజ్ అయ్యేదా? లేకపోతే ఆ కష్టం ఏంటని, లేదంటే ఆ బొగ్గు గనుల్లో వర్క్ చేసి వాళ్ళ కాళ్ళకి నొప్పులొచ్చి, చేతులకి ఇబ్బంది పడుతుంటే ఆ సందర్భాలు ఏమైనా గుర్తున్నాయా మీకు?
ఆ, చూ అవును మేడం, ఆ, గుర్తున్నాయి మేడం. కాకపోతే ఆ లోకాలిటీలో మ్యాక్సిమం డ్యూటీ టైం అయిపోయే వరకు అందరు అట్లనే వస్తారు.
హ్మ్. అంటే ఇక అలవాటయిపోయింది అక్కడ.
మొత్తం ముఖమంతా మసి ఉంటుంది, అలవాటు అయిపోయింది.
ఆ!
అంటే అట్లా పెరిగినాం, పుట్టి అట్లనే పెరిగినాం కాబట్టి ముఖానికి మసి ఉంటుంది, బట్టలన్నీ మసి ఉంటాయి.
ఆ!
ఇంటికి వచ్చి స్నానం చేసే వరకు మనిషిని మనిషి మనిషిలా కనబడాడు అన్నట్టు.
ఏం కనబడడు.
ఉమ్.
మీకు ఇప్పుడు యూనిఫార్మ్ అనేది ఉంటది కదా!
ఉంటుంది ఉంటుంది.
దానికి డెడ్ సెక్యూరిటీ ఉంటదా? లేదంటే జనరల్ క్లాత్‌తోనే ఆ కలర్ పెట్ అవునా?
జనరల్ క్లాతే మేడం. ఆ.
ఏదైనా వచ్చి తగిలిన దెబ్బ తగలకుండా అట్లేముండదా?
అట్లేం ఉండదు మేడం, అట్లేం ఉండదు.
మరట్లయితే గాయాలయితాయి కదా!
ఆ, అయితే మేడం అందుకనే రిస్క్ కదా మేడం, సింగరేణి అంటే రిస్క్ అని చెప్పి.
అయ్యయ్యో!
ఆ.
ఓకే. ఇంకొకటి న్యూస్‌లో చూసినట్టే మళ్ళీ సింగరేణిలో మోసాలు, అవకతవకలు ఏ ఇంకే యా నుంచి ఎత్తుకొని పోతార్రా నాయనా అర్థం కాదు.
ఉమ్, అవును మేడం, అవునవును.
ఇయన్నీ ఏ నుంచి వస్తున్నాయి?
<laughs> ఆ.
అర్థం కావట్లే. ఆ మోసాలు అవి ఇవి వింటుంటాం కదా!
ఆ, అవును.
ఇయన్నీ ఏం ఎక్కడ?
ఏ ప్రతి దాంట్లో ఉంటుంది కదా మేడం.
కానీ ఇందులో కూడా ఉంటదంటారా?
ఆ, అంటే ఇక అది పై లెవెల్లో,
ఇంత పెద్ద మైనింగ్‌నే కదిలిస్తున్నారంటే ఆ పెద్ద మైనమేమో.
అది పై లెవెల్లో ఉంటుంది కదా మేడం, మనకి పెద్దగా తెలియదు.
ఆ! కానీ జరుగుతుంటాయి అట్లాంటియి.
జరుగుతుంటాయి, మనం పేపర్లో కూడా చూస్తూ ఉంటాం కదా.
హ్మ్. అవన్నీ ఏం పర్లేదంటారు.
ఆ.
యాహ్! ఓకే. సో, ఇంకొకటి చాలా మందికేంటంటే ఇప్పుడు జనరల్‌గా ఈ రీల్స్ చూస్తున్నప్పుడు మీ నాన్నగారు ఎలా అంటే చాలామంది మీ నాన్నగారు నిజంగా కొమరయ్యేమో అనుకుంటారు.
చాలామంది ఇప్పటికి కూడా కొత్తగా వచ్చిన ఫాలోవర్స్ కూడా నువ్వా డబుల్ యాక్షనా అని చెప్పి అడుగుతుంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
పాత వాళ్ళకి అర్థమైంది.
హ్మ్.
ఇక మా చెప్పి చెప్పి నేను ఆ కామెంట్కి రిప్లై చేయడం బంద్ చేసి, వాడు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే లోపలికి పోయి చూసుకుంటాడు, లేకపోతే వదిలేస్తాడులే అని.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ప్రతి ఒక్క మెసేజ్‌కి రెస్పాండ్ అవుతారా మీరు?
ప్రతి ఒక్క కామెంట్కి రెస్పాండ్ అవుతాం మేడం.
హ్మ్. అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తది? లైకులు గూడా ఉన్నాయి బానే గట్టిగానే.
అవును మేడం, అవును.
లైకులున్నాయి, కామెంట్‌లున్నాయి రిటర్న్.
అంటే మన మా ఆయన మన కోసం టైం కేటాయించి కామెంట్ పెట్టిండు, టైప్ చేసి అంటే ఇప్పుడు చాలా బిజీగా ఉన్నారు జనాలు.
హ్మ్.
ఎవరికైనా మెసేజ్ చేయడానికి కూడా మర్చిపోతున్నాం, వేరే పనిలో పడేయో లేకపోతే "ఆ, ఏం పంపిస్తానులే, ఫోన్ చేద్దాం డైరెక్ట్, ఇప్పుడు తీసి ఎవడు టైప్ చేస్తాడులే అంటే ఆ టైం కేటాయించిండనంటే మనం కొంచెం మెన్షన్ చేసి లైక్ కొట్టినామంటే అన్న చూసిండు నేను కామెంట్ పెట్టినా అని వాళ్ళు కూడా ఫీల్ అయిపోతారు.
అవునవును. యెస్. హ్మ్. హ్మ్. ఫీల్ అయిపోతారని పెట్టారు.
ఉమ్.
ఇంకొకటి నెగెటివ్ కామెంట్‌లు ఏమైనా డిలీట్ చేస్తారా? ఒకటి కూడా నెగెటివ్ కామెంట్స్ అసలేం లేవు.
లేదు మేడం, అసలు నెగిటివ్ కామెంట్స్ రాలేదు మేడం.
హ్మ్. హ్మ్.
రేర్గా ఇప్పుడు నేను వన్ ఇయర్ ఎబో అవుతుంది, ఒక పది వచ్చుంటే అది కూడా మరీ రూడ్గా ఏం రావు, మామూలుగా వస్తాయి.
హ్మ్. హ్మ్. జనరల్‌గా అంటారు.
అసలు నేను డిలీట్ చేయను.
అంటే లేవు యాక్చువల్ నేను చాలా వీడియోలకు వెతికాను.
లేవు మేడం, లేవు లేవు.
మీ మేడం డిలీట్ చేసారా? మీరు డిలీట్ చేసారా? నాకు తెలీదు.
ఆ, లేదు లేదు, అసలు డిలీట్ చేయడం అనేది తెలియదు నాకు.
ఆహ్, హ్మ్. ఓకే. జనరల్‌గా ఉంచేస్తారా ఒకవేళ వచ్చినా?
కొంచెం అంటే మరీ రూడ్గా రాదులే కానీ నార్మల్గా కొంచెం నెగిటివ్ వస్తుంది, చూసి కొన్ని కొన్ని అవి కూడా లైక్ కొడతా.
హ్మ్. హ్మ్.
నెగిటివ్ పాజిటివ్ నాకైతే రీచ్ పోవడానికి అయితే వాడు హెల్ప్ అయ్యింది కాబట్టి అది కూడా లైక్ కొడతా, లేదంటే తను పట్టించుకోను ఇక.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే పట్టించుకోకుండా అబ్బా ఏంది వీడు ఇట్లా పెట్టిండు అనేంత అయితే రాలేదు మన ఇంతవరకు.
హ్మ్. ఓకే. ఇప్పుడు జనరల్‌గా మీరు ఆల్రెడీ సోషల్ మీడియాలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు చాలా తర్వాత ఉంది సోషల్ మీడియాలో. అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? చూస్తున్నప్పుడు మీకు సజెషన్‌లు ఆటోమేటిక్‌గా వస్తాయి.
అదే చెప్ అదే చెప్పిన కదా మేడం, ఇప్పుడు కామెడీ అంటే కొంతమంది ఏంటంటే బూతులు మాట్లాడి లాస్ట్కి లాఫింగ్ది పెడితే కామెడీ అని కొంతమంది అనుకుంటారు.
ఇప్పుడు మీ దాంట్లో కూడా సేమ్ అంతే ఉంది కదా!
నా దాంట్లో బూత్ ఒకటే రెండో ఉంటాయి మేడం.
లేదు. బూతు మాట్లాడిన ప్రతిదీ మిలియన్ దాటింది. నేను చెక్ చేశా.
మిలియన్ దాటింది. నేనేమంటున్నా అంటే నేను వాడను అని అంటలేను.
బూతు వాడిందే మళ్ళీ రీచెక్ వెళ్ళింది. మిగిలినవి సైలెంట్‌గా ఉన్నాయి అట్లా లాక్స్‌లో.
లేదు, నేను బూతు వాడంది వరుసగా మూడు చేసి రీచ్ పంపించా మిలియన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు లాస్ట్ టైం కూడా చెప్పా.
అవును.
అయితే నేను ఇంకోటి
లేదు. దాని కిందకి చెక్ చేస్తే కూడా బూతులు వాడిన దాంట్లో వన్ పాయింట్ వన్ మిలియన్ పోయింది.
ఆ బూతులు వాడింది రీచ్ పోయింది అనేది నేను కూడా ఒప్పుకుంటా మేడం.
హ్మ్.
కాకపోతే నేను వాడేది మరీ వల్గర్గా లేడీస్ కూడా చూడకుండా అయితే ఉండదు.
హ్మ్.
ఒకటి రెండు వర్డ్స్ ఉంటాయి. నేను వాడను, వాడేటోళ్ళు మంచోళ్ళు కాదు లేవా అట్లా
అయితే యాక్చువల్‌గా అక్కడ పాజిటివ్ అంటే అదంత నెగెటివ్ ఏమి అనిపించట్లేదు.
అనిపించదు.
అది కొమరయ్య క్యారెక్టర్ పెట్టిర్రు కాబట్టి బతికిపోయారు మీరు. ఆయన అన్న పెద్ద పట్టించుకోరు. పెద్దాయన కదరా అంటారు లేరా అంటే పెద్దోళ్ళు అంటే పెద్ద పట్టించుకోము కామెడీ వేలో.
సరే, అయితే నేను పెరిగింది తెలంగాణ లోకాలిటీలో కాబట్టి మేడం ఆ వర్డ్ మ్యాక్సిమమ్ నేను కూడా వాడతాను మేడం.
ఆ! హ్మ్.
అందుకనే పెట్టా.
హ్మ్.
ఫ్రెండ్ సర్కిల్లో నేను వాడతా, నాతో దిగిన వాళ్ళు వాడతారు, మ్యాక్సిమం ఇప్పుడు చూసేటోళ్ళు కూడా వాడతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను పెట్టాక చాలామంది వాడుతున్నా అని నాకు కామెంట్ చేసి పెట్టారు.
ఓకే.
అంటే అది మంచిది పరిణామం అని మీకు చెప్తలేను, కానీ అది నేను వాడతాను, లైఫ్లో వాడాను, వాడుతున్నాను అని చెప్తున్నాను.
<laughs> ఆ! చెప్తున్నారు అంతే.
ఇంకోటి మనకి చాలామంది లేడీస్ ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు ఇప్పుడు.
హ్మ్. కొమరయ్యకున్నారా? మీకున్నారా?
కొమరయ్యకి ఎక్కువ పర్సెంట్ ఉన్నారు మేడం.
హ్మ్.
అది మీకు ఒకసారి చెప్పా, ఫస్ట్ కొమరయ్య ఇద్దరిది పెడితే కొమరయ్య లేకపోతే బా అంటే కొమరయ్య చేస్తే ఆఫీసర్ ఏంటంటే ఇద్దరు ఉండాలి అని అన్నారంటే వాళ్ళతో చెప్పించా ఇద్దరు ఉండాలి, ఇద్దరు లేకపోతే ఫన్ జనరేట్ కాదు మేడం.
బాగుండట్లేదు అంటే మళ్ళీ కొమరయ్య. హ్మ్. <chuckles> ఆ! హ్మ్. ఎక్కువ మీరే మీరిద్దరే అంటే కొమరయ్య మీరు డబుల్ యాక్షన్ మీరే చేస్తారు కదా!
కొమరయ్య నేనే చేస్తున్నా.
ఆహ్, వేరే వాళ్ళకి ఎందుకు స్కోప్ ఇయ్యరు అసలు? వేరే వాళ్ళని పిలవరు, చేపియరు.
అంటే నాకు టైం ఉండదు మేడం. ఒకటి
హ్మ్. అబద్ధాలు ఆడకండి. వాళ్ళు ఫేమస్ అయిపోతారని చేపించట్లే కదా!
వాళ్ళు ఫేమస్ కావాలనే కదా మేడం నేనే రాసి నేనే చేపించేది ఒకవేళ కావాలనుకుంటే.
లేదు లేదు. మీ వీడియోలలో ఎవరు ఎక్కువ కనిపించరు. వీళ్ళనేంది నా ఇన్‌స్టాగ్రామ్‌లో లేపేది, వీళ్ళనేంది నా వీడియోలలో పెట్టేదని.
నేను కొంతమందికి చెప్తా మేడం, రేపు ఎల్లుండి ఇట్లా ఉంది నువ్వు రా అంటే కొంతమంది ఏమో చేద్దాం చేద్దాం అంటారు.
హ్మ్.
తర్వాత ఆ రోజు ఆ టైంకి అరే పని ఉంది నేను రేపు చేద్దామా అంటారు.
హ్మ్.
సర్లే ఇక వాడు పని ఉంటాడులే మళ్ళీ వాడు రేపు ఏం చేస్తానులే అని చెప్పి ఆ క్యారెక్టర్ది విజువల్ చూపెట్టకుండా వాయిస్ చూపిస్తా. అట్లా జరుగుతాయి కొన్ని.
హ్మ్. హ్మ్.
కొంతమంది అన్న మీది థర్డ్ పర్సన్ వాయిస్ ఒకటే వినపడుతూ ఉంటుంది, పర్సన్ కనబడ్డు అని చాలామంది అడుగుతారు.
హ్మ్. హ్మ్.
రీజన్ ఇది.
హ్మ్.
కొంతమంది పిలిస్తే వచ్చినప్పుడు వాళ్ళతో చేస్తా.
హ్మ్.
మీరు ఒకసారి చెక్ చేయండి ప్రొఫైల్. మా బామ్మర్ది నేను మా బామ్మర్ది వాడు వచ్చినా లేదా మేము నేను పోయినా చేస్తాము.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా చేశాను, నా ఫ్రెండ్స్తో కూడా చేశాను, రీసెంట్ కూడా చేశాను.
హ్మ్.
ఇంకొకరిని అంటే నేనే లేవలేదు, నాకు అంత పొజిటివ్నెస్ ఇంకా వస్తుందో రాదో తెలియదు, కానీ మ్యాక్సిమం నాకు రాదు మేడం.
హ్మ్. <laughs> ఓకే.
ఎందుకంటే మనము సక్సెస్ అయ్యి ఇంకొకరిని సక్సెస్ చేసినామంటే మనం చూసినప్పుడు మనకు ప్రౌడ్గా ఫీల్ అయ్యాం ఫీల్ అవుతాం అనేది నా ఫీలింగ్.
హ్మ్. ఓకే. హ్మ్. అందుకని వేరే వాళ్ళకి స్కోప్ ఇవ్వట్లేరనమాట.
స్కోప్ కాదు మేడం, నేను డ్యూటీకి వెళ్ళేసి వచ్చి ఇవి పికిల్స్ చూసేసుకొని ఈ కంటెంట్ రాసేసుకొని, అందుకని నాకు టూ త్రీ డేస్ కూడా వస్తుంది మేడం.
హ్మ్. హ్మ్.
నాకు రీలు డైలీ రాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
స్టార్టింగ్లో కొంచెం చెయ్యాలి ఏదో ఒకటి ఊపు ఉంటుంది కదా, ఆ ఊపులో డైలీ పంపి వేసేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కంటెంట్ రాసుకోవాలి, కొన్ని కొన్ని కంటెంట్ రాసేసుకొని చింపేస్తాను మేడం.
షూట్ చేయాలి.
అంటే ఇది వర్కౌట్ కాదని నాకు అర్థమైపోతుంది.
ఏదో <coughs> అయ్యో! అలా ఏముంటది, కొన్ని మనం ఎక్స్‌పెక్ట్ చేయలేం గదా!
లేదు నాకు నాకు అర్థం అంటే నా వరకైతే నాకు అర్థమైపోతుంది.
హ్మ్.
చాలామంది నీది న్యాచురల్ కామెడీ అన్న, కామెడీ ఎంత న్యాచురల్గా ఉంటుందంటే ఆర్టిఫిషియల్ అనిపించదు అని అంటారు.
హ్మ్.
అది అనిపించదు నాకు రాసినప్పుడే, అబ్బా ఇది వర్కౌట్ కాదులే మీరు అన్నట్టు. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకున్నది లేసినవి కూడా ఉన్నాయి.
హ్మ్.
కొన్ని కొన్ని అయితే కొన్ని కోట్ల వ్యూస్ పోయినాయి మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి నా దగ్గర ఒక వన్ మిలియన్ టూ మిలియన్స్ ఉంటే నాది తీసి పెట్టుకున్న వాళ్ళు ఒక ఫైవ్ మిలియన్ సిక్స్ మిలియన్ వచ్చిన వాళ్ళు ఉన్నాయి.
హ్మ్. ఓకే. అలా కూడా చేస్తున్నారు ఇంక ఈ మధ్య.
అవును.
ఓకే.